హలో అండి, నమస్తే అందరికీ, బాగున్నారా? మీరు చూస్తున్నారు Sathish Vision ఛానల్. రోజులాగే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చేసాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి.
ఈరోజు స్టాక్ మార్కెట్ ఏంటి పరిస్థితి? మళ్ళీ లేచిందా? లేక ఇది కేవలం ఒక చిన్న ఊపా? లేక ఇంకా జాగ్రత్తగా ఉండాలా? ఒకరు అంటున్నారు ఇప్పుడే కొనాలి అంటారు, ఇంకొకరు ఇంకా టైం పడుతుంది అంటున్నారు. కానీ వీడియోలో హైప్ కాదు, భయం కాదు, ఈరోజు మార్కెట్లో నిజంగా ఏం జరుగుతుందో అది మాత్రమే మాట్లాడతాను. ఈరోజు మార్కెట్ ఎలా స్టార్ట్ అయింది? ఈరోజు మార్కెట్ సానుకూలంగా ప్రారంభమయ్యే సంకేతాలు చూపించింది. గత కొన్ని రోజుల నష్టాల తర్వాత మార్కెట్లో కొంత రిలీఫ్ కనిపిస్తుంది. దానికి గల కారణాలు: కొంత విదేశీ పెట్టుబడి మళ్లీ రావడం, వడ్డీ రేట్లు భవిష్యత్తులో తగ్గవచ్చన్న అంచనాలు, ఓవర్ సోల్డ్ స్థాయి మంచి రికవరీ ప్రయత్నం. అంటే మార్కెట్ బలహీనంగా లేదు, కానీ పూర్తిగా బలంగా కూడా కాదు. ఈరోజు ఏ కంపెనీలపై దృష్టి ఉంది? ఈరోజు మార్కెట్లో కొన్ని కంపెనీలపై ఇన్వెస్టర్ల దృష్టి ఎక్కువగా ఉంది. Groww, Jio financial services, Bharat electronics, Asian paints ఇవన్నీ ఫైనాన్స్, డిఫెన్స్, కన్జ్యూమర్ రంగాలకు చెందినవి. దీని అర్థం ఏంటంటే ఇన్వెస్టర్లు క్వాలిటీ అండ్ స్టేబుల్ కంపెనీల వైపు చూస్తున్నారు. ఈరోజు బలంగా కనిపించే షేర్లు. కొన్ని షేర్లు ఈరోజు ట్రెండింగ్లో పాజిటివ్ సంకేతాలు ఇస్తున్నాయి. I T I limited, Tata Elxsi, E V technology, defence, digital రంగాలకు సంబంధించినవి. కానీ గుర్తుంచుకోండి, ఇవి షార్ట్ టైం ఆసక్తి ఉన్న షేర్లు. దీర్ఘకాల పెట్టుబడికి సరైన పరిశీలన తప్పనిసరి. ఒక నెగిటివ్ సంకేతం కూడా ఉంది. ఇక్కడ ఒక ముఖ్యమైన నిజం ఏంటంటే, ఇటీవల కొత్తగా స్టాక్ మార్కెట్లోకి వచ్చే చిన్న పెట్టుబడిదారుల సంఖ్య కొంచెం తగ్గింది. దీని అర్థం ఏంటంటే జనాల్లో ఇంకా పూర్తి నమ్మకం రాలేదు, భయం పూర్తిగా పోలేదు, మార్కెట్పై సందేహం కొనసాగుతుంది. ఇది మార్కెట్లో జాగ్రత్త భావనను చూపించే సంకేతం సంకేతం. రంగాల వారీగా పరిస్థితి. ఈరోజు మార్కెట్లో అన్ని రంగాలు ఒకేలా లేవు. ఫైనాన్స్ అండ్ డిఫెన్స్ కొంత బలం ఉంది. I T మిశ్రమ ప్రదర్శన, మెటల్స్ అండ్ కమోడిటీ అస్థిరత, రియల్ ఎస్టేట్ ఆఫీస్ మార్కెట్ స్థిరంగా ఉంది. అంటే ఇది సెలెక్టివ్ మార్కెట్, అన్నీ కొనేసే మార్కెట్ కాదు. మరి ఈరోజు మార్కెట్ దశ ఏంటి? సూటిగా చెప్పాలంటే ఇది పూర్తి బుల్ మార్కెట్ కాదు, ఇది పూర్తి బియర్ మార్కెట్ కూడా కాదు. ఇది వెయిటింగ్, కన్సలిడేషన్ దశ. మార్కెట్ దిశ ఎంచుకునే ముందు సమయం తీసుకుంటుంది. ఇలాంటి దశలోనే చాలా మంది తప్పులు చేస్తారు. సామాన్య పెట్టుబడిదారుడు ఇప్పుడు ఏం చేయాలి?
ఈ రోజు పరిస్థితిలో సాధారణ పెట్టుబడిదారుడు చేయాల్సింది భయంతో అమ్మకాలు చేయకూడదు. ఒక్కసారిగా మొత్తం డబ్బు పెట్టకూడదు. క్రమంగా పెట్టుబడులు కొనసాగించాలి. మంచి కంపెనీలపై మాత్రమే దృష్టి పెట్టాలి. షార్ట్ టైం లాభాల ఆశ తగ్గించాలి. ఈ దశలో సహనం మీ అసలైన పెట్టుబడి. ఒక కఠినమైన నిజం ఏంటంటే, ఈ మాట గుర్తుపెట్టుకోండి, మార్కెట్ స్పష్టంగా లేనప్పుడు భయపడే వాళ్ళు నష్టపోతారు, సహనం చూపిన వాళ్ళు తర్వాత గెలుస్తారు. అందుకే ఈరోజు మార్కెట్ నిజం ఇదే. పడిపోతున్న మార్కెట్ కాదు, పరిగెత్తే మార్కెట్ కూడా కాదు, ఇది సహనం పరీక్షించే మార్కెట్. ఈ దశలో తొందరపడని వాళ్ళు రేపటి మార్కెట్లో ముందుంటారు. అందుకే ఇప్పుడు కామెంట్ చేయండి, నేను సహనంతో ఓపికతో ఉంటాను అని. ఇంకా మరిన్ని డబ్బు, స్టాక్ మార్కెట్, బిజినెస్ పెట్టుబడుల కోసం, నిజాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తూనే ఉండండి Satish Vision channel.
So finally అదండి మ్యాటర్. వీడియో నచ్చితే డెఫినెట్ గా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Satish Vision channel. Thank you for watching. Bye.